శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యోబు గ్రంథము నలభ పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. వృక్షము నరకబడిన యెడల అది తిరిగి చిగురించుననియు దానికి లేత కొమ్మలు వేయుననియు నమ్మకము కలదు. ప్రార్థన. మహోన్నతుడానికి స్తుతి స్తోత్రాలు మహిమ చెల్లించుకుంటూ మీ సహాయం చేసి నడిపించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని దీవించమని యేసునామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వృక్షము నరకబడినప్పుడు అది మరలా చిగురించగలదు. మానవ జీవితంలో కూడా పాపపు తలంపులు, పాపపు ఆలోచనలు, దేవునికి విరోధమైన ఆలోచనలన్నీ త్రుంచివేసినప్పుడు దేవుడు నూతనమైన ఆలోచనలు అనుగ్రహించి, అనగా ప్రేమతో సమాధానం కలిగి లక్షణములు కలిగి ఈ లోకంలో దేవుని కొరకు నివసించే వారిగా మనం ఉండవలేను. వృక్షము నరకబడినప్పుడు చిగురించగలదు. చిగురు సంతోషానికి గుర్తు, ఆనందానికి గుర్తు. నూతన ఆలోచన చేత, నూతన స్వభావం చేత, నూతన బ్రతుకు చేత మనం వర్ధిల్లవలెనని దేవుడు కోరుచున్నాడు. మన ప్రాచీన స్వభావాన్ని వదులుకొని నవీన స్వభావం ధరించుకోవాలని ఎఫెసీ పత్రిక పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఆ జీవితంలో మరి నూతనమైన ఆలోచన చేత నూతన జీవితం కలిగి సంఘంలో నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించిన స్తుతి స్తోత్రాలు. ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరూ దీవించి మహిమ పొందమని యేసునామంలో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించును గాక. ఆమేన్.